Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. పులిహోర చేసేద్దామా? అయ్యో అయ్యో, సారీ సారీ, పులిహోర కాదు, పులియోగ్రే. ఏంటి రెండు ఒకటి కాదా? అయ్యో కాదండి బాబు, పులిహోర వేరు, పులియోగ్రే వేరు. ఆ గుజ్జు ఒకసారి చేసి పెట్టుకుంటే చాలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పులియోగ్రే రెడీ. ఇప్పుడు మనం పులియోగ్రే చేసుకోవడానికి ఇది వచ్చేసరికి కర్ణాటక డిష్ అనమాట. One of the special recipe ఇది కర్ణాటకది. పులియోగ్రే చేసుకోవడానికి 2 గ్లాసుల రైస్ని కుక్ చేసుకొని చల్లారబెట్టేసుకుంటున్నాను. రైస్ కుక్ అయినప్పుడు కొంచెం నూనె యాడ్ చేసుకోవాలి. పులియోగ్రే పౌడర్ కోసం పదార్థాలు చెప్తున్నాను, చూసేయండి. ఒక స్పూన్ వరకు నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, 4 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు బాండీ పెట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా చూపించిన పదార్థాలన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోండి. బాగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. మెయిన్గా మెంతులు మరియు మిరియాలు అనేవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే కొంచెం వరకు పసుపును కూడా యాడ్ చేసేసుకొని కలబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం చల్లారనిద్దాం. అదే ప్యాన్లో మనం ఇంకొంచెం నూనె యాడ్ చేసేసుకొని పోపు అయితే రెడీ చేసుకుంటున్నాము. ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోనే పల్లీలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. పల్లీలు ఒక 4 టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే సరిపోతాయి. ఇలా మొత్తం వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ పల్లీలు అనేవి క్రంచీ క్రంచీ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనము ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే మనము ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసేసుకుందాము. మీ దగ్గర చల్ల మిరపకాయలు ఉంటే అవి కూడా యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే పులిహోగరేలో చల్ల మిరపకాయలు బాగుంటాయి. నార్మల్గా మనం పులిహోరలో కూడా చల్ల మిరపకాయలు తింటాం కదా, అలానే అనమాట. ఇది వచ్చేసరికి పోపు అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇలా మొత్తం ఈక్వల్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనము కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా లైట్గా పసుపును కూడా యాడ్ చేసేసుకొని కరివేపాకును కూడా వేసుకొని బాగా క్రంచీ క్రంచీగా అయ్యేదాకా కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా గుమగుమలాడుతుందంటే చేస్తుంటే నాకు ఇప్పుడే నోరూరుతుంది అసలు. దీంట్లో మనం మెయిన్గా వేయాల్సింది కొబ్బరి తురుము. లాస్ట్లో మొత్తం ఫ్రై అయిపోయాయి అనగా లాస్ట్లో ఒక కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోండి. అది మినిమము 4 to 5 table spoons అయ్యి ఉండాలి. తర్వాత మనము పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని గుజ్జు తీసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి ముందే. అదే బాండీలో మనం పోపు పక్కకు తీసుకున్న తర్వాత అదే నూనెలో కొంచెం నూనె అయితే మిగులుతుంది కదా, అదే నూనెలో ఈ గుజ్జును కూడా వేసేసి అందులోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు బెల్లం కూడా యాడ్ చేసేసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇవన్నీ ఉంటాయన్నమాట. మనం ఫస్ట్లో ఫ్రై చేసి పెట్టుకున్న పదార్థాలు పక్కన తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా అయితే చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము చింతపండు గుజ్జు కుక్ అయింది అనుకుంటే అప్పుడు ఈ పౌడర్ని తీసుకుని వెళ్ళి ఆ చింతపండు గుజ్జులో వేసి మొత్తాన్ని కలియబెట్టేసుకొని ఇందులోనే కొంచెం వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ మొత్తాన్ని ఒకేసారి ఇందులోనే యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. రైస్లో ఒకసారి, చింతపండు గుజ్జులో ఒకసారి, పౌడర్లో ఒకసారి అలా కాకుండా ఒకేసారి ఇందులోనే వేసి కుక్ చేసుకున్నట్టయితే ఈక్వల్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తము ఆ చింతపండు గుజ్జులో కలిసిపోయి బాగా కుక్ అవ్వాలి. ఒక 5 నిమిషాల దాకా టైం అయితే పడుతుంది. సిమ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోండి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత చింతపండు గుజ్జు కుక్ అయిపోయిన తర్వాత నూనె అనేది పైకి తేలుతుంది. అప్పుడు మనము ఇందాక పెట్టుకున్న పోపు ఏదైతే ఉందో ఆ పోపు తీసుకొచ్చి ఈ గుజ్జులో అయితే వేసేయండి. ఇలా ఒకసారి గుజ్జు తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాము అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పులియోగరని అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ గుజ్జులాగా కాకపోయినా కూడా, మరియు నేను ఇందాక ఒక పౌడర్ మిశ్రమం చూపించాను కదా, అట్లా చేసి పెట్టుకున్నా కానీ అప్పటికప్పుడు చింతపండు గుజ్జు తీసుకొని అప్పటికప్పుడు పులియోగరని రెడీ చేసేసుకోవచ్చు. ఏ గుడిలో చూసినా, ఏ ఫంక్షన్లో చూసినా ఈ పులియోగర మాత్రం ఖచ్చితంగా పెడతారు ఇక్కడ కర్ణాటకలో. అండి మొత్తాన్ని కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం పసుపునైతే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలి అంటే అన్నిట్లో కాకుండా ఒకేసారి చింతపండు గుజ్జులో యాడ్ చేసుకున్నా సరిపోతుంది, పోపులో యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా గుజ్జు మొత్తం కుక్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కకు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక మనం చల్లార పెట్టుకున్నాం కదా, రైస్ కుక్ చేసుకుని ముందే చల్లార పెట్టుకున్నాం కాబట్టి ఆ రైస్లో ఈ గుజ్జుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఎంతైతే కావాలో అంత మనకి అర్థమవుతుందన్నమాట. ఒకసారి టేస్ట్ చేసి చూస్తే అన్నీ ఈక్వల్గా సరిపోయా లేదా చెక్ చేసుకోండి. అంతే, పులియోగర is ready. ఒకసారి గుజ్జు ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు లంచ్ రెసిపీస్లో, డిన్నర్లో, స్నాక్స్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. చూడండి, నేను చేసిన గుజ్జుకి ఇదైతే మిగిలిందనమాట. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నుంచి కర్ణాటక రెసిపీస్ కూడా చేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. Thank you so much for watching guys. Don't forget to subscribe.